తిరుపతి దేవస్థానంలో సుధీర్ రష్మిల పెళ్లి దగ్గరుండి మరీ జరిపించారు రోజా గారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నట్టుండి రోజా గారు ఇలాంటి నిర్ణయం తీసుకుందా ఏంటి అని కూడా అందరూ షాక్ అయిపోతున్నారు. బుల్లితెరకు దూరమై చాలా రోజులు అవుతుంది రోజా. అలా మరి అయినప్పటికీ కూడా సుధీర్ రష్మిలతో ఇంత మంచి బాండింగ్ ఉంది అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయట్లేరు. అయినా మరి అప్పట్లో జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరించినప్పుడే వారి మధ్య చాలా బాండింగ్ ఏర్పడింది. అది కూడా ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుందని కూడా తెలుస్తోంది. సుధీర్ రష్మిలు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే ఖచ్చితంగా రోజా గారిని పిలిచి మాట్లాడేవారట. అయితే వారి పెళ్లి విషయం, వాళ్ళ ప్రేమ విషయం కూడా చెప్పడంతో చాలా సంతోషించిందట. మీకు ఎలాంటి సహాయం కావాలన్నా నేను దగ్గరుండి జరిపిస్తానని అప్పుడే మాటిచ్చారట రోజా గారు. అలా సుధీర్ వెళ్ళి మరి మేడం మా పెళ్లి విషయానికి ఎవరు ఒప్పుకోవట్లేరు, మీరే దగ్గరుండి జరిపించాలి అని చెప్పడంతో వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా రోజా గారు సుధీర్ రష్మిలను ఇద్దరిని కూడా తిరుపతి దేవస్థానానికి తీసుకొని వెళ్ళి అక్కడే పెళ్లి జరిపించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.